Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ బచ్చలి ఆకు చికెన్ కర్రీ అండి. ఇది రైస్ రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కనుక మీరు నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడి అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేయండి, తొందరగా ఫ్రై అవుతుంది. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఎప్పుడైనా మనము నాన్ వెజ్లో ఆకుకూరలు వేసుకొని చేసుకున్నప్పుడు మసాలాలు తక్కువ వేసుకోవాలి, అప్పుడే మనకి ఆకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఎక్కువ మసాలాలు వేస్తే మటుకు ఘాట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకే కొంచెమే వేసుకోవాలి. ఈ నేను ఈ బచ్చలాకు చికెన్ కర్రీ కూడా తందూరి మసాలా వేసి చేశానండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా కడిగిన చికెన్ని వేసుకొని బాగా కలపాలి. ఈ ఆనియన్స్లో చికెన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వన్ టీ స్పూన్ గసగసాలు, కొద్దిగా మిరియాలు, వన్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ ధనియాలు, రెండు పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టమాటాని, వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఆ పేస్ట్ పక్కన పెట్టేసి చికెన్ మగ్గిన చికెన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ కారం వేయాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నందుకు కారం కొంచెం తక్కువ వేస్తున్నాను. టూ టీ స్పూన్స్ కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి.
రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందాక చేసి పెట్టుకున్న పేస్ట్ను వేసుకోవాలి. ఎక్కువ మసాలాలు వేయలేదండి. ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడగా సాల్ట్ వేస్తున్నాను. కలిపిన తర్వాత మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఆ తర్వాత దీంట్లో మిక్సీ జార్లో కొద్దిగా ఆ మసాలా దాంట్లో వాటర్ వేసుకొని ఈ చికెన్ దాంట్లో వేయాలి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఆ మసాలా దాంట్లో వాటర్ ఉంటుంది, అలాగే చికెన్లో ఉంటుంది, అలాగే ఆకుకూరలో ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోండి వాటర్. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, బచ్చలాకు తీసుకున్నాను. చాలామంది ఏంటంటే ఆకులు ఒకటే వేస్తారు, కాడలు తీసేస్తారు. కాడల్లో కూడా చాలా ఫైబర్ అనేది ఉంటుందండి. అది కూడా వేసుకుంటేనే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మలబద్ధకంగానే ఉన్నా కానీ తగ్గుతుంది. అందుకనే కాడలు, లేత కాడలు ఉంటే ఖచ్చితంగా తీసి పాడేయకుండా కట్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ బచ్చలాకుతో రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి పేస్టులా చేసుకుని చేసుకోవచ్చు, అలాగే కట్ చేసి వేసుకోవచ్చు. బచ్చలాకును సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. అలాగే పేస్ట్ చేసి వేసుకుంటే చపాతీ రోటీలోకే బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, తేడా అనేది మీకు తెలుస్తుంది. కట్ చేసుకున్న ఆకులో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి చూడండి, వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత ఈ చికెన్ దాంట్లో కొద్దిగా కరివేపాకు తుంచి వేయండి. ఇలా కరివేపాకును తుంచి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బచ్చల ఆకుని చికెన్ దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎయిటీ పర్సెంట్ చికెన్ ఉడికిందండి. ఆకుకూరలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించకూడదు. ఈ విధంగా బచ్చలాకును వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు కొద్దిగా వాటర్ పోసి ఉడకనివ్వాలి. ఇదేంటంటే ఆకుకూర వేసిన తర్వాత ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, ఐదు ఆరు నిమిషాలకి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు చివరగా తందూరి చికెన్ మసాలా వేస్తున్నాను. మీ దగ్గర తందూరి చికెన్ మసాలా కానీ లేకపోతే గరం మసాలా ఓ చిటికెడు వేస్తే సరిపోతుంది. ఇది ఫ్లేవర్ కొంచెం వేరుగా ఉంటుందని వేస్తున్నాను. ఒకసారి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మీరు రైస్లోకి చేసుకునేటట్లయితే కర్రీ చాలా దగ్గరగా వచ్చేంత వరకు చేసుకుని రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. లేదు రోటీ చపాతీలో కంటే మటుకు ఈ విధంగా గ్రేవీలా ఉంటే సరిపోతుంది.
చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే అండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.